Tollywood legendary hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. కేవలం టాలీవుడ్లో సినిమాలే కాకుండా పలు రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ దూసుకెళ్తున్నారు chiranjeevi గారు. ముఖ్యంగా కరోనా సమయంలో chiranjeevi గారు చేసిన సేవల గురించి ఇప్పటికీ మాట్లాడుకుంటున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. మరోవైపు chiranjeevi గారు రాజకీయాలతో కూడా బిజీగా మారుతున్న విషయం విదితమే. ఇటీవల రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్న ఆయన ప్రస్తుతం సినిమాల ఫుల్ బిజీగా ఉంటున్న విషయం తెలిసిందే. ఖైదీ నంబర్ నూట యాభై సినిమాతో సినీ ఎంట్రీ మళ్ళీ ఇచ్చారు chiranjeevi గారు. అప్పటి నుంచి chiranjeevi గారు వరుస సినిమాల్లో నటిస్తున్నారు. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారికి తాను నలభై సంవత్సరాల్లో చేసిన పలు రకాల సేవా కార్యక్రమాలను మెచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో అవార్డులు ఇచ్చాయి. అయితే తాజాగా బ్రిటన్ ప్రభుత్వం ఇచ్చిన life time achievement award మాత్రం చరిత్రలో నిలిచిపోతుందని చాలామంది అంటూ ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారింటికి తాజాగా అలనాటి భామలు చేరుకున్నారట. chiranjeevi గారికి యూకే అవార్డు రావడంతో వారందరూ ఇంటికి వచ్చి chiranjeevi గారికి స్వయంగా శుభాకాంక్షలు తెలియజేశారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్నాయి. మరోవైపు megastar chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే బింబిసారా డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. chiranjeevi గారి కెరీర్లోనే నూట యాభై సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఈ సినిమా అయిపోయిన వెంటనే టాలీవుడ్ సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాను స్టార్ట్ చేయనున్నారు chiranjeevi గారు.